ఎలక్ట్రిషియన్ ప్లంబర్ యూనియన్ సభ్యులందరికీ నా నమస్కారాలు. నా పేరు తుడుము రాంబాబు. నేను గత తొమ్మిది సంవత్సరాల నుండి ఎలక్ట్రిషియన్ ప్లంబర్ వర్క్ చేస్తున్నాను. ఇప్పటికీ చేస్తూ చేస్తూ ఇప్పుడు బిల్డర్స్ వచ్చేసి మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. తన యొక్క వాళ్ళ యొక్క సొంత ఎలక్ట్రిషియన్ని తీసుకొని వచ్చేసి మా ఏజెన్సీ ఏరియాలో వర్క్ చేయించేస్తున్నారు. దానివల్ల మాకు ఇబ్బందిగా ఉంది. ఏంటంటే ఉపాధి కోల్పోతున్నాం దానివల్ల.
ఉపాధి కోల్పోతుంది.
అందుకు మేము చాలా చింతిస్తున్నాము. దయచేసి ప్రభుత్వం వారు గుర్తించి బిల్డర్స్ని కొంచెం ఇది చేసి మా మమ్మల్ని ఏదో ఒక రకంగా సహకరించాలని మరి కోరి ప్రార్థిస్తున్నాను. గవర్నమెంట్ గవర్నమెంట్ నుండి ఏదైనా శాంక్షన్ అయ్యే నిధుల్ని నిధులు బిల్డింగ్స్ ఏమైనా ఉంటే మాకు కొంచెం ఏర్పాటు చేయాలని వర్క్ వర్క్గా వర్క్ చేసేయడానికి పిఓ గారికి అలాగే జిల్లా కలెక్టర్ గారికి మేము కోరి ప్రార్థిస్తున్నామండి. నమస్కారం.
అల్లూరి సీతారాం జిల్లా హుకుంపేట మండలము. మేము ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ అండి. ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ చేస్తూ ఉంటాము. నెలవారీ అయితే మేము సమావేశం చేసుకొని మా సాధక బాధలు అవి చెప్పుకుంటూ ఉంటాము. అయితే కొంతమంది మాలాగే ఇంకా చాలామంది చేరాలని, మా మాకులాగే పనిచేసి బతకాలని, అయితే మాది కూడా పెద్దగా ఏం వర్క్ లేదు. బయట నుంచి వచ్చి ఎవరెవరో తెలిసి తెలియని వాళ్ళు చేస్తుంటారు, తర్వాత తెలిసిన వాళ్ళకి పక్కన పెట్టేస్తుంటారు. ఇవన్నీ చూసుకొని మేము ఒక యూనియన్లా తయారు చేసి వాళ్ళకి ఒక ఉపాధి పొందించాలని మేము ఒక యూనియన్ని కొద్దిగా పొందుపరిచాం. దాని సందర్భంగా మేము నెలవారిలోని ఒక ఫస్ట్ తారీఖున ఎంచుకొని ఒక యూనియన్ అని ఏర్పాటు చేసుకుంటుంటాం. అయితే దీనికి అలా వదిలేయకుండా మనిషికి ఒక వంద రూపాయలు వేసుకొని ఎవరికి ఏదైతే కష్టం నష్టం వచ్చినా వాళ్ళ కోసం మేము మేము ఉన్నామని చెప్పి భరోసా ఇచ్చుకుంటూ వాళ్ళకి ముందుకు రావాలని నేను కొద్దిగా ఆశిస్తూ వాళ్ళందరికీ కోరుతున్నాను.
శ్రీ అల్లూరి సీతారామరాజు జిల్లా శ్రీ మోద నీలకంఠేశ్వర ఎలక్ట్రీషియన్స్ ప్లంబర్స్ యూనియన్స్ వారి అందరికీ నమస్కారాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి చేసిన మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈ యొక్క ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు ఏంటంటే, ఇప్పుడు ప్లంబింగ్ వర్క్కి వెళ్తున్నాం, ఎలక్ట్రీషియన్ వర్క్కి వెళ్తున్నాం, కానీ మాకు సహాయ సహాయ సహకారాలు సహ అందట్లేదు, అరకొరగా అందుతుంది. అలాగే గవర్నమెంట్ వాళ్ళు కానీ, అలాగే ఉన్నటువంటి బిల్డర్స్ కానీ మా యొక్క బాధని మా యొక్క బాధని సాధక బాధల్ని చూసి వారు మా యొక్క సమస్యని పరిష్కరిస్తారని, అలాగే చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి వర్క్ను కూడా అలాగే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా మనకు తీరుస్తారని అనుకుంటున్నాం. అలాగే అడిగినా సరే అరకొరగా తీరుస్తున్నారు కొంతమంది, కొంతమంది తీర్చట్లేదు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఉద్దేశించి ప్రతి ఒక్క ప్లంబర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి కూడా తగినటువంటి పరిష్కారము మన పిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ యొక్క నారా లోకేష్ గారు కానీ ఇలాగా మా యొక్క బాధల్ని, సాధక బాధకుల్ని తెలుసుకొని మా యొక్క గిరిజన ప్రాంతాన్ని ఉన్నటువంటి శ్రీ మోదా శ్రీ మోదా నీలకంఠేశ్వర ఎలక్ట్రీషియన్ ప్లంబర్ని వాళ్ళని యొక్క మా యొక్క సాధక బాధల్ని తెలిసి వాళ్ళ యొక్క మాకు తగిన న్యాయం చేస్తారని, గవర్నమెంట్ నుంచి మాకు వచ్చేటువంటి ప్రతి ఏమైనా నిధులు ఉంటే కానీ ఇలాగా చేసుకునే కొత్త కొత్త శాంక్షన్లు ఏమైనా వచ్చినా మాకు తెలియజేస్తారని, ప్లంబింగ్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఈ యొక్క కార్యక్రమాలు మాకు తెలియజేస్తారని, అలాగే ముందుగా మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఎలక్ట్రీషియన్ని, ప్లంబింగ్ని ఇలాంటి వాళ్ళని ముందుగా తీసుకెళ్ళి నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త బిల్డింగ్లు ఏమైనా శాంక్షన్ అయినా ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వర్క్ ఉపాధి కల్పిస్తారని,
అలాగే మా యొక్క మా యొక్క విధి విధానాలు మీరు తెలుసుకొని, మీకు తెలుసు, ప్రతి విషయాన్ని కూడా మేము అబ్జర్వ్ చేస్తుంటాం. మీ యొక్క మీ యొక్క మాకు సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాల్ని చేస్తున్నటువంటి చాలామంది వారి వారి ఉద్దేశాలతో కొంతమందిని తీసుకొచ్చి మన గిరిజన ప్రాంతాల నుంచి తీసుకొచ్చి వాళ్ళని చేయించుకుంటున్నారు. వాళ్ళ యొక్క అనుభవాలు, ఆశలు వాళ్ళకు చాలా ఎక్కువ ఉంటాయి. కానీ మన గిరిజన ప్రాంతాల నుంచి చేస్తున్న మేము మేమైతే చాలాగా వాళ్ళు వాళ్ళకు అనుగుణంగా మేము చేసుకుంటూ వెళ్తూ ముందుకు వెళ్తున్నాం. అలాంటిది అయినా సరే మాకు పట్టించుకోకుండా వాళ్ళనే తెప్పించుకుంటూ, వాళ్ళనే రకరకాలుగా చేసుకుంటూ, వాళ్ళనే వాళ్ళ ఉద్దేశాల మీదగా వాళ్ళ ఆదేశాల మేరకు వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే మాకు అనుకూలించి గవర్నమెంట్ వాళ్ళు ఇకపై నుంచి మాకు ముందంజుగా నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఒక అవకాశాలు ఇస్తారని మనస్ఫూర్తిగా ఈ గవర్నమెంట్ కోరుకుంటూ ఒక నమస్కారం చేసి తెలియజేసుకుంటున్నాను.
ఇకపై ఉపాధి మాకు కూడా అవకాశం
అంటే ఇప్పుడు చెప్పింది మీకు.
మీరు.